అందరికీ నమస్కారం. గుంటూరు నగర ప్రజలకు, యువతీ యువకులకు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజానికానికి ఒక శుభవార్త. రేపు మూడో తారీఖు, డిసెంబర్ మూడో తారీఖు బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి సౌజన్యంతో ఆంధ్ర ముస్లిం కాలేజీలో మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాలో వివిధ కంపెనీలు, దాదాపు ముప్పై రెండు కంపెనీలు, ముఖ్యంగా ఎక్స్పర్ట్ సొల్యూషన్స్ కానీ, అలాగే హెటిరో కానీ, టాటా ఎలక్ట్రానిక్స్ కానీ, అలాగే అపోలో ఫార్మసీ కానీ, ప్రైమీ హెల్త్ కానీ, ఇటువంటి అనేక కంపెనీలు, ఒక ఆటోమొబైల్ కానీ, అలాగే మెడికల్ ఫార్మాకు సంబంధించినటువంటి కంపెనీస్ కానీ, ఎలక్ట్రానిక్ అలాగే సేవా రంగానికి సంబంధించినటువంటి అనేక కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొ పాల్గొనబోతా ఉన్నాయి. దాదాపు తొమ్మిది వందల ఉద్యోగాలు, ముఖ్యంగా పదో తరగతి నుండి డిగ్రీ పూర్తి చేసినటువంటి యువతి యువకులు, అలాగే Software రంగంలో నైపుణ్యం కలిగినటువంటి యువతి యువకుల కోసం ఒక చక్కనిటి అవకాశాన్ని ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా ఈ రాష్ట్రంలో యువతకు నైపుణ్యాన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక అవకాశంగా ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి గుంటూరు నగర ప్రజలు, ముఖ్యంగా యువతి యువకులు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకొని ఈ జాబ్ మేళాలో వచ్చేటువంటి ఉద్యోగాల్లో పదివేల నుంచి ముప్పై వేల వరకు జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్. నమస్కారం.